రైతన్నలపై,గిరిజనులపై, దళితులపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ పెద్దగుండా వెళ్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ తరపున అక్రమ కేసులు పెట్టిన రైతులను వెంటనే విడుదల చేసేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ అధ్యక్షుడు మల్లుగారి ప్రేమకుమార్, గుండెల ప్రకాశం, రెడ్డిబోయిన మల్లేశం, గంట అజయ్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అక్రమంగా అరెస్ట్ చేసిన రైతులను వెంటనే, అక్రమంగా రైతులను అరెస్ట్ చేసిన రైతులను వెంటనే. జై తెలంగాణ! వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం.
లగచర్ల బాధితులను వెంటనే, వాళ్ళపై కేసులను వెంటనే, వారిపై కేసులను వెంటనే. లగచర్ల బాధితులకు న్యాయం జరగాలి, జరగాలి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం.